ఏది మంచిది? విచక్షణ అంటే తిట్టిందని మా అబ్బా మేడం ఆదిలాబాద్కి వెళ్ళొచ్చి నన్ను తిట్టింది అని మీరు అందరూ అనుకోకండి. విచక్షణ అంటే ఏంటిదంటే ఏది మంచిది ఏది చెడ్డది తెలిసే జ్ఞానం. అర్థమైందా? అలా తెలుస్తలేదు అంటే నీ ధ్యానం పనిచేయనట్టే. ధ్యానం పనిచేస్తుంది అంటే నువ్వు మారుతావు, నీ గుణం మారిపోతుంది. ఇప్పుడు దాకా నేను ఈ తప్పులు చేసిన, ఇప్పుడు తెలిసింది కదా, ఇది తప్పని తెలిసింది కదా, ఇది నేను చెయ్యకూడదు, ఎందుకంటే ఇది చేస్తే ఇది మళ్ళీ తిరిగి నా జీవితంలోకే వస్తుంది, పక్కన జీవితంలోకి పోతుందా? మరి పోదని తెలిసి మన జీవితంలోకే వస్తుందని తెలిసి మళ్ళీ మనం తప్పులు చేస్తున్నామంటే ఎంత హీనంగా బతుకుతున్నామో కదమ్మా. హీనంగానే కదా మనం బతుకుతుంది, ఎక్కడ మంచిగా బతుకుతున్నాం? ఒక ఆలోచన చేయాలి. ఒక మంచి ఆలోచన చేస్తే చనిపోయేవాడు కూడా బతుకుతాడు. నేను చచ్చిపోవాలనుకుంటున్నా, ఎందుకు? బాకీలైనా పంట పండుతలేదు, పీక తింటుండు, సరే ఇవన్నీ నా కష్టాలు, నేను తెచ్చుకున్నాయే, మరి నేను పోతే నా బిడ్డ ఎట్లా, నా కొడుకు ఎట్లా, నా భార్య ఎట్లా అని ఒక మంచి ఆలోచన వాడు చేయగలిగితే బతుకుతాడా లేదా? బతికి బాగా కష్టపడతాడు, పిల్లలతో కష్టం చేయిస్తాడు, భార్యతో కష్టం చేయించి ఆయన కష్టపడి బాకీలు తీర్చుకుంటాడు. చనిపోతే ఏమవుతుంది? ఇంకా కష్టం ఇచ్చినట్టు వాళ్ళకి. అందుకే ఒక మంచి ఆలోచన చెయ్యాలి మనం. ఒక మంచి ఆలోచన ఎప్పుడు వస్తుంది? నీ జ్ఞానం, నీ విచక్షణ జ్ఞానం, బుద్ధి వికసించినప్పుడు, నీ విచక్షణ జ్ఞానం పెరిగినప్పుడు వస్తుంది. అది లేకనే చచ్చిపోతున్నారు, అది లేకనే పాప కర్మలు చేస్తున్నాం, మనస వాచ కర్మన. కాబట్టి అవి మన జీవితాన్ని దుఃఖం వైపు నడిపిస్తున్నాయి. మరి అందుకనే భగవంతుడు ఏం చెప్తుండంటే ధ్యానం చేయండి. ఈ జీవుడు దేన్ని పట్టించుకోకండి, మీ కర్మేంది చేయండి, మీ పనేంది చేయండి. నీ పనేంది? బీడీలు చుట్టడం, బీడీలు మాత్రమే చెయ్యి, వాళ్ళ గురించి వీళ్ళ గురించి నీకెందుకు? నీ కర్మేంది? కిరాణం షాప్ నడిపించడం. కిరాణం షాప్లకు వందల మంది వస్తారు, వాళ్ళ గురించి నీకెందుకు? వాళ్ళకేం కావాలో ఇయ్యి, అంతే. నీ కర్మ చెయ్యి, కానీ మంచిగా చెయ్యి. కర్మని ఖచ్చితంగా చేయాలి, కానీ దాని ఫలితాన్ని పరమాత్మకి వదిలేయాలి. ఇప్పుడు లావణ్య ఇక్కడ ఒక కర్మ చేస్తుంది, నేను ఒక కర్మ చేస్తున్నా, మీరు ఒక కర్మ చేస్తున్నారు. వినే కర్మ మీరు చేస్తే, చెప్పే కర్మ నేను చేస్తే, చెప్పించే కర్మ ఆమె చేస్తుంది. ముగ్గురం కర్మలు చేస్తున్నామండి ఇక్కడ.
ఆమె పని ఆమె చేస్తుంది, నా పని నేను చేస్తున్నా. కానీ వదిలిపెట్టాలి. కర్మ చేస్తున్నాం, కర్మ ఫలితాన్ని వదిలిపెట్టమంటున్నాడు దేవుడు. బీడీలు చేసినావు, నెల రోజుల దాకా దాన్ని వదిలిపెడితేనే కదా నీకు ఫలితం వచ్చింది. నెల రోజులకు ఒకసారి ఇస్తారు కదా ఏదన్నా జీతమన్నా ఏదన్నా కానీ నీకు ఇట్లా పోమన్నట్లు ఇస్తాడా? మరి నెల రోజులు దాన్ని పక్కకు పెట్టి పని చేస్తున్నాం, ఫలితం పైవాడిస్తాడు నెల రోజుల తర్వాత. ఫలితం నువ్వు ఆశిస్తే రాదండి. ఓ ఆశించుకుంటూనే ఉంటాం, నాకు ఇంత రాల నాకు అంత రాలని. మజూరు పెరిగితే ఏం బాయ్ అంటాం. బీడీలకి చేసే చేస్తావు, పెరిగినాడు అదే పెరుగుతుంది, తగ్గినాడు అదే పెరుగుతుంది. పెరిగితే ఏం బాయ్ నువ్వు ఆశిస్తున్నావు, ఆశిస్తే ఇంకా తగ్గుతుంది. అందుకనే భగవంతుడు ఏం ఆశించకుండా చక్కగా ధ్యానం చెయ్యు, జ్ఞానం పెంచుకో, శక్తిని పెంచుకో. శక్తిని ఎంతెంత పెంచుకుంటామో మనం జ్ఞానం పెరుగుతుంది ధ్యానం ద్వారా. ఫస్ట్ చూడండి, ధ్యానం చేస్తే శక్తి, శక్తి వస్తే జ్ఞానం. అందుకని పత్రిజీ ఏం చెప్పిండంటే ధ్యానం ద్వారా జ్ఞానం, సారీ ధ్యానం ద్వారా శక్తి, శక్తి ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా మోక్షం. శక్తి లేకుండా జ్ఞానం రాదండి. శక్తి ఎంతెంత మన లోపల శక్తి పెరుగుతుందో మన ఆత్మలో ఉన్న జ్ఞానం మనకి వికసిస్తుంది. ఒక గులాబీ పువ్వు, ఒక మల్లె పువ్వు అన్ని వికసించినట్టు వికసిస్తుంది. శక్తి లేకపోయేసరికి అటువైపు వెళ్ళలేం మనం, ఆ స్థితిలో ఉండలేం మనం. అందుకని శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మనస్సుని కంట్రోల్ చేస్తుంది. మనసులో వచ్చే ఆలోచనలన్నింటిని ఏం చేస్తుంది? అది
కంట్రోల్.
కంట్రోల్ చేస్తుంది. అందుకని మనస్సు మన మాట విననప్పుడు శ్వాసకు అప్పచెప్పేయమని చెప్పిండు భగవంతుడు. చూడండి ఎన్ని సొల్యూషన్స్ ఇచ్చిండు. ప్రతి ఏ బాధలు లేకుండా భగవంతుడు, సరే నీ మనసు ఇంటలేదు కదా, నీకు ఇంటలేదు కదా, శ్వాసకు అప్పచెప్పే అని చెప్పిండు ఇందులో. చూడండి అసలు ఇది ఎంత గొప్ప గ్రంథము, దైవ గ్రంథం అండి. మానవుడు చెప్పింది కాదండి, ఋషులు చెప్పింది కాదు, యోగులు చెప్పింది కాదు. సాక్షాత్తు ఈ సృష్టిని నడిపించే మహాత్ముడు భగవంతుడు పరమాత్ముడు. ఏ దేవుణ్ణి అయితే మొక్కుతున్నావో రోజు ఆ దేవుడిచ్చిన గ్రంథం అండి ఇది. అలాంటి గ్రంథం మన ఇంట్లో లేదు, మన దిమాక్లో లేదు. మరెందుకు బాగుపడాల జీవితం? ఇప్పటికైనా మనం ఇందులో ఏం చెప్పిండో మనం దాన్ని ఫాలో కావాలంటే ఫస్ట్ ధ్యానం చేయాలి. ధ్యానం చేసి ఏ జీవిని హింస చేయకుండా శాకాహారిగా మారాలి. ఫస్ట్ మనం ధ్యానం చేస్తే శక్తి వస్తుంది. ఎలా వస్తుంది? ధ్యానం ద్వారా కళ్ళు మూసుకున్నాం, అన్నీ మూసుకున్నాం, ఏం కర్మలు చేయట్లేదు, మనం ఏం పని చేయట్లేదు.
శరీరంతో ఏం పని చేయట్లేదు. మెల్లిగా శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మనసు కూడా ఏం చేయదు. ఎప్పుడైతే శరీరము మనసు ఈ రెండమ్మ, శరీరము మనస్సు ఈ రెండు ఎప్పుడైతే ఏమీ పని చేయకుండా సైలెన్స్ అంటే నిశ్శబ్దంలో ఉంటాయో అప్పుడు మన లోపల ఉన్న బ్రహ్మరంధ్రం అనేది ఓపెన్ అవుతుంది. అర్థమవుతుందా? ఫస్ట్ శరీరం ఏం పని చేయదు, అది ఓకే, అది కూర్చోగలుగుతాం కోసేపు, కళ్ళు మూసుకొని కోసేపు కూర్చోండి అంటే కూర్చుంటాం. మెల్ల నిద్రలకు కూడా పోతారు. నిద్రలకు వెళ్ళొద్దు. నిద్రలకు వెళ్ళకుండా ఏం చేయాలా? శ్వాస మీద ధ్యాస పెట్టి నిద్రలకు వెళ్ళిన మనసు పనిచేస్తుంది, కలలు పడుతూ ఉంటాయి. నువ్వు కూర్చొని నిద్రపోయినా కలలే వస్తాయి, పడుకొని నిద్రపోయినా కలలే వస్తాయి. మనసు పనిచేస్తుంది అక్కడ కొంచెం. కానీ నిద్రపోకుండా శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మనస్సు శూన్యం చేసే స్థితికి వస్తాం. శ్వాసకు అంత శక్తి ఉంది, చెప్పాను కదా, భగవంతుడు శ్వాసలో అనంత శక్తిని పెట్టిండు, అది ప్రాణశక్తి. మన ప్రాణాన్ని నిలిపే శక్తిని శ్వాసలో పెట్టిండు. అందుకే శ్వాస ఆగిపోతే ప్రాణం పోతుంది. ఎంత దగ్గర సంబంధం ఉందో మీకు తెలుస్తుంది. శ్వాస ఆగిపోగానే ఇక్కడ చూస్తాం, లేదు ముక్కులో గాలి లేదు అంటే ప్రాణం పోయింది అని చెప్తున్నాం. చూడండి, శ్వాస ఆగిపోతే ప్రాణం పోతుంది. అందుకనే శ్వాసలో ఏముందండి? ప్రాణాన్ని నిలిపే శక్తి ఉంది. ఆ శక్తి ఏం చేస్తుంది? మనస్సుని జీరో చేస్తుంది. మన ధ్యాస అంతా ఎక్కడ ఉండాలి ఇప్పుడు? శ్వాస మీద ఉండాలి. ఎక్కడ ఉండాలా? మనస్సుని మన కంట్రోల్ చేసుకోవాలి. మనం చెప్పినట్టు విన్నట్టే మన కంట్రోల్ కావాలి అంటే మనం ఎప్పుడు దేని మీద ఉండాలంటే ఆస్తుల మీద కాదు, ఆస్తుల మీద, పట్టు చీరల మీద, నగల మీద, మనం తయారయ్యే దాని మీద, వీటి మీద కాకుండా పక్కింటోళ్ళ మీద, ఎదిరింటోళ్ళ మీద, వీటిల మీద ధ్యాసలు తీసేయాలి. మనకి ఎక్కువ ధ్యాస ఎవరింటి మీదనన్నా ఉంటుందండి. వాళ్ళ ఏది కొనుక్కున్నారు, నేను కొనుక్కున్నా అంటే నాకు రాకపోయినా వాళ్ళకి వచ్చింది అని ఒక ఈర్ష స్టార్ట్ అవుతుంది. అందుకని వాళ్ళ మీద ధ్యాస తీసేసి మన శ్వాస మీద మనం ధ్యాస పెట్టాలి. ఎప్పుడైతే మన శ్వాస మీద ధ్యాస పెడతామో మనకేం కావాలో అది ఖచ్చితంగా వస్తుందండి. మనం తెచ్చుకున్నది వస్తుంది, మనం కోరుకున్నది రాదండి. ఇటు చూడండి, పొగనేం చూస్తారు, మనం తెచ్చుకున్నది వస్తుంది, కోరుకున్నది రాదండి. కోరుకున్నది వేరు, మనం తెచ్చుకున్నది వేరు. ఎందుకంటే ఎప్పుడైతే నేను ఈ జన్మ తీసుకుంటాను అని భగవంతుని దగ్గర నువ్వు నిర్ణయం తీసుకొని అమ్మ కడుపుకి వస్తావో, అమ్మ కడుపుకి వచ్చేటప్పుడు ఇగో ఇది కావాలా అది కావాలా అని అక్కడ తెచ్చుకుంటాం. అది మర్చిపోతాం కదా భూమి మీదకి వచ్చి, అది మర్చిపోయి ఇక్కడ వేరేది కోరుకుంటాం.
ఇది నీకు రాదు. ఎందుకంటే అక్కడ ఉందే వస్తుంది నీకు. ఏదైతే అక్కడ తెచ్చుకున్నావో, నీ ఆత్మతో రాసుకున్నావో, ఇగో పలానింటికి పెండ్లం, పలానింటికి మొగడు, పలానా వాళ్ళకి బిడ్డని, పలానా వాళ్ళకి భార్యని, పలానా పిల్లలు నా పిల్లలు అని ఇలా మనం డిజైన్ చేసుకొని ఇంత ఆస్తిని అనుభవిస్తాను, ఇలాంటి ఫుడ్ దొరుకుతుంది, ఇలాంటి ఇలాంటివన్నీ మొత్తం చిట్టా రాసుకొని వస్తాం మనం ఇక్కడికి. వచ్చి ఇది నచ్చలే నీకు, నువ్వు వేరేది అడుగుతావు, ఎలా వస్తుంది? రానప్పుడు దుఃఖం. అందుకే మనిషికి ఏం కావాలంటే జ్ఞానం కావాలి. ఈ జ్ఞానం వచ్చినప్పుడు అక్కడ ఏం రాసుకున్నావో తెలుస్తుంది. జ్ఞానం రావాలంటే ఏం చేయాలా? శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయాల. మరి ఇప్పుడు మనకి జరగబోయే 2025 తర్వాత జరగబోయే రోజులు ఎలా ఉన్నాయంటే చాలా భయంకరంగా ఉన్నాయి. కరోనా కంటే ఇంకెక్కువ డిఫరెంట్ లాంటి రోజులు వస్తున్నాయి. మరి ఆ రోజుల్ని మనం ఎదుర్కోవాలి కదా. ఎదుర్కోవాలంటే మనం ఎలా ఉండాలి?
శక్తి
సింపుల్, ఒకటే మాట, మనం శక్తిగా మారాలి. శక్తి అంటే ఆరోగ్యంగా ఉండాలి, మనసు దృఢంగా ఉండాలి, లోపల ఏ భయం ఉండకుండా మనం ఎప్పుడైతే ధైర్యంతో ఉంటామో ఆ వచ్చే విపత్తు మన దగ్గరికి రాకుండా మన ఆరా, మన చుట్టూ ఒక శక్తి ఉంటుందండి, మన చుట్టూ ఒక శక్తి ఉంటుంది. ఆ ఆరా ఏం చేస్తుందంటే మన గీతలోనికి రానివ్వదు. అందుకని మనం ఎలా ఉండాలి ఇప్పుడు అది వచ్చే లోపల అంటే ఒక శక్తివంతులుగా. అంటే ఈ భూమి అనేది ఏముందంటే ఇలా చిన్నగా ఉంటుందండి, మనకేమో పెద్దగా కనిపిస్తుంది. ఆ గ్రహాలన్నీ కలిపి ఓ భూమి కూడా ఒక గ్రహం అండి, ఇలా ఒక బాల్ లాగా ఉంటుంది. అది ఏమైపోయిందంటే ఇలా తిరుగుతూ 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 ఒక శక్తి క్షేత్రంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ఈ క్షణం అంటే ఈ రోజులలో ఒక ఫిఫ్త్ డైమెన్షన్ అంటే ఒక అద్భుతమైన శక్తి క్షేత్రంలోకి ఇది వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుంది, ఈ భూమి మీద ఎక్కువ శక్తులు ఉంటాయి. ఈ భూమి మీద వచ్చేటి అన్ని ఇప్పుడు వీరబ్రహ్మం గారు ఏమేమైతే చెప్పిండో అవన్నీ జరగబోతున్నాయి ఇంకెక్కువ. ఇంతకుముందు అంటే మామూలుగా, ఇప్పుడు ఏమవుతున్నాయంటే ఇంకెక్కువ జరుగుతున్నాయి. అవన్నీ ఎక్కువ శక్తులతో వస్తాయి. వచ్చినప్పుడు మనం ఇంకా ఎక్కువ శక్తిని సంపాదించుకున్నప్పుడు, ఇప్పుడు రోజు ఏం లేదండి, మన వయసు ఎంత ఉందో సింపుల్గా మన నోటికి తాళం వేయాలి ఫస్ట్. మనం జీవితం ఇప్పటి నుంచి మనము ఆరోగ్యంగా జీవించాలి, వచ్చేదానికి మనం భయపడకుండా మరణించకుండా మనం ఉండాలి అంటే మనం ఎలా ఉండాలంటే మన నోటికి కొద్దిగా తక్కువ పని చెప్పాలి, మనసుకి నోటికి అంటే తక్కువ మాట్లాడాలి. వేరే వాళ్ళ గురించి మాట్లాడడం ఆపేసి వేరే వాళ్ళ గురించి మాట్లాడాలనుకుంటే పాజిటివ్ మాట్లాడాలి, అంటే మంచిని మాట్లాడాలి.
తర్వాత మనము తక్కువ మాట్లాడాలి, తక్కువ ఆలోచించాలి, జరిగిపోయిన చెత్తనంతా మర్చిపోదాం. ఓకే, నా జీవితంలో జరిగిందంతా మర్చిపోదాం. నెక్స్ట్ ఇప్పుడు ఏంటి, నేను ఈ భూమి మీదకి వచ్చాను, ఆరోగ్యంగా ఉండాలి అంటే మహాభాగ్యం, ఆనందంగా ఉండాలి. వీటితో ఉంటూ నేను నలుగురికి ఉపయోగపడాలి అని మనం ఒక మంచి ఆలోచన చేసినాం అనుకోండి. ఇప్పుడు చూడండి, ఎవరైనా దుఃఖంలో ఉన్నారు, మీ ఇంటికి వచ్చి చెప్పుకున్నారనుకోండి. ఇప్పుడు మనం బాధలో ఉన్నప్పుడు పక్కోళ్ళకి చెప్తే సగం బరువు దిగిపోతుంది అంటాం. మరి ఎవరికి చెప్పాలండి? ఈమెకి చెప్పామనుకో పక్కింటి వదినకు, ఆ వదిన ఏం చేస్తుంది?
ఇంకొకరికి
గిర్రా గిర్ర తిరిగేస్తుంది ఆ ముచ్చటిని కొండలు. ఫస్ట్ ఎవరికి చెప్పాలో మీకు తెలాలి.
భగవంతుడికి.
జ్ఞానం ఉన్న వాళ్ళకి చెప్పాలి, బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళకి చెప్పాలి. వాళ్ళకంటే వాళ్ళకి చెప్పద్దు కదా.
చెప్పదు.
ఆమె ఏం చేస్తుంది? పోయి మొత్తం మంచి వస్తుంది. అది పెరుగుతుందా తగ్గుతుందా భారం?
పెరుగుతుంది, పెరుగుకుంటా పోతుంది.
పెరుగుతుంది.
ఇప్పుడు రైట్లో ఉన్నారు అంటే మనకు బ్రహ్మర్షి ఏం చెప్పిందంటే, ఎవరికి చెప్పాలంటే ఒక బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళకి చెప్తే వాళ్ళు నీకేం చెప్తారంటే పక్కోళ్ళకి చెప్పరు. నీ మాటను వాళ్ళు గుండెల్లో దాచుకొని ఆ యొక్క బాధకి, ఆ యొక్క సమస్యకి నీకు సొల్యూషన్ చెప్తారు. అర్థమైందా? ఎవరికి చెప్పాలో ఫస్ట్ మనం తెలుసుకోవాలి. చెప్పాలి, ఆ ఒక్కరెవరు తెలుసుకోవాలి. ఆ ఒక్కరెవరు మనకి ఎప్పుడు తెలుస్తుంది? ముందు మన బుద్ధి వికసించినప్పుడు. అది వికసించది. పోని పక్కింటి వాళ్ళే మంచిది, మొన్న కారం వేసి ఇచ్చింది, మొన్న నిన్న కూర వేసి ఇచ్చింది, అది మంచిది, కానీ నీ ముచ్చట్లు మాత్రం చెప్పదనుకుంటావు.
చెప్పదు, నమ్ము చెట్టు చెప్పదంటే 10 మంది చెప్పత్తది.
అట్లా అంటే ఎవరిని అంత తొందరగా నమ్మద్దండి. కానీ వాళ్ళు నీకెప్పుడైతే నువ్వు బాగుపడాలని నీకు గట్టిగా చెప్తారో, ఏ నువ్వు మంచిదానివే అని అంటారు చూడు, నిన్ను బాగా పొగుడుతారు చూడు, వాళ్ళని ఎప్పుడు నమ్మద్దు. నిన్ను ఎప్పుడు చూసినా కసురుకుంటూ తిడుతూ ఉంటారు చూడు, నువ్వు బాగుపడాలని అంటారండి వాళ్ళు. గుర్తుంచుకోండి. నిన్నెప్పుడు ఇప్పుడు నువ్వు అట్లుండాలి ఇట్లుండాలి మంచిగా చేసుకోవాలి వాళ్ళు మెల్లగా చెప్పారండి. లోపల ఏముండదండి వాళ్ళ కషాయం, వాళ్ళు బయటకి గట్టే చెప్తారు. లోపల మొత్తం కషాయం ఉంచుకొని బయటకు మెల్లగా నూరినట్టు చెప్తారు. అలా నీ పొరపాటున కూడా నమ్మద్దండి. అందుకని మనకి ఏదన్నా బాధ కష్టం ఏదైనా సీక్రెట్లు ఉన్నాయనుకోండి, పక్కోళ్ళకి చెప్తే సగం భారం దిగుతుందంటే ఆ పక్కోళ్ళు ఎవరు నువ్వు తెలుసుకోవాలి ఫస్ట్. ఆ ఒక్కరెవరు, ఆ ఒక్కరెవరంటే జ్ఞానం, ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం ఉన్న మంచి మనిషికి చెప్తే ఆ మనిషి పక్కింటోళ్ళ ఇండ్లకి వెళ్తుందా, ముచ్చట్లు పెడుతుందా, ఇలాంటివి గమనించాలి మనం. 24 గంటలు పక్కింట్లలో పోయి ముచ్చట్లు పెట్టే వాళ్ళతోని మనం సోపతి పట్టద్దండి. అలా మనకి నాలుగు మంచి మాటలు చెప్పేవాళ్ళు, మనం బాగుపడి కసురుకున్నా సరే, వాళ్ళు మనం కోపం వచ్చినా సరే ఎక్కువ కోపం కచ్చి చెప్పేవాళ్ళు సరిగా ఉంటారండి.